నా పేరు కందిబండ నరసింహా రావు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి. చాలా సందర్భాల్లో నాకు తెలిసిన విధంగా మాట్లాడటం, యూట్యూబ్లు తీయటం జరిగింది. నాకు ఇవన్నీ నేను చేసిన తర్వాత నేను చేసినవన్నీ చూసిన వాళ్ళంతా నాకు ఫోన్లు చేసి ఇంకొక వీడియో తీయండి, నేను ఒక మంచివాణ్ణి, నిగర్విని అని ప్రజలు అనుకునేటట్టుగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని నన్ను అడుగుతున్నారు. మీరు ఎంత గొప్పవాళ్ళైనా, మీరు ఎంత మంచి పని చేసినా ఆ మంచి తీసుకున్నవాడు మీకు సహాయం చేయకపోవచ్చు. కానీ మీ దగ్గర మంచి పొందినవాడు చేయకపోయినా అది గమనించిన వాళ్ళు వేరే వాళ్ళైనా మీకు చాలా మంచివాడని మీకు సహకరిస్తారు, మీతో మంచిగా ఉంటారు. మంచిగా ఉండటమే కాదు, మీరు ఏదన్నా సహాయం చేస్తే ఆ సహాయం ఆయన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి, చాలా గొప్పవాడిని బిల్డప్ ఇవ్వకండి. అతను సహాయం తీసుకుంటే అతను మీకు సహకరించకపోతే వేరే వాళ్ళు మీకు సహకరిస్తారు. ఎందుకంటే సమాజంలో ప్రతివాడు ఒకరిని ఒకడు గమనిస్తుంటాడు కాబట్టి. ఎందుకు చెప్తున్నానంటే, మా స్నేహితుడు ఒకతను ఉన్నాడు. వాళ్ళ బంధువులు ఒకళ్ళు ఒక సందర్భంలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకుంటుంటే, నేను చాలా గొప్ప వాళ్ళ దగ్గర పనిచేసి వచ్చాను, ఇప్పుడు ఏమీ లేకపోయినా సరే ఏదో నాకు నా వైపు నా భార్య వైపు పెద్ద గొప్ప బంధు స్నేహితాలు ఉన్నాయి కాబట్టి నన్ను చాలా గొప్పగా చూడాలి కాబట్టి ఆ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో అందరూ వస్తే నన్ను సరిగ్గా చూడరేమోనని ఆ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి అందరూ పోయిన తర్వాత లాస్ట్గా ఫంక్షన్ ఖాళీ చేసే ముందు వచ్చి ఒక బిల్డప్ ఇచ్చాడు. ఆ విధంగా చేస్తే నువ్వు వచ్చావనే ఇదే పేరు, నీ వచ్చావనేటటువంటి ప్రేమ నిన్ను పిలిచిన వాళ్ళు అనుకోరు, ఇదేదో బిల్డప్ చేయటానికి వచ్చాడు అని అనుకుంటాడు. ఇదే విధంగా ఇంకోసారి మన వాళ్ళ బంధువుల విషయంలో ఒక గొప్పగా ఒక గృహప్రవేశం చేస్తే ఆ గృహప్రవేశానికి రమ్మని మనం పిలిస్తే ఎప్పుడూ రానివాడు వస్తున్నట్టుగా బిల్డప్లు ఇస్తున్నట్టు, వచ్చినప్పుడు ఏదో కొంత డబ్బులు ఇస్తూ పెద్ద గొప్పవాళ్ళలాగా పెద్దగా పోజు కొట్టబోయినాడు.
పోజు కొడితే కొట్టాడు, బాగానే ఉంది, కానీ తనను పిలిచినటువంటి గృహప్రవేశానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడించి వాళ్లకు ఇవ్వగలిగింది అందరూ ఇచ్చేసి, ఇవ్వలేకపోయినా ఇబ్బంది లేదు, ఇచ్చేసేసి ప్రేమగా చూసి మాట్లాడి వస్తే బాగుండేది. ఆ విధంగా చేయకుండా తన బంధువులకి ఏదో జబ్బులు ఆరోగ్యం బాగాలేదు, నా ప్రజెన్స్ ఉండాలి అని అనుకొని వీళ్ళందరినీ చూసి తనను సరిగ్గా చూడలేవు అని ఈ గొప్పతనాన్ని ఆయన జీర్ణించుకోలేక ఎప్పుడో రాలేకపోతున్నాను, ఈ తప్పు రాలేకపోతున్నాను, నా కష్టాలు ఇవి ఉన్నాయని పెద్దగా ప్రేమగా ఉన్నట్టుగా మాట్లాడాడు. ఆయన ఉద్దేశం రాలేకపోతున్నానని కాదు, ఇంతమందిలో తనని ఒక ప్రత్యేకంగా చూడరు అనేటటువంటి అనుమానంతో ఆ ఫంక్షన్ ఎగ్గొట్టాడు. ఇంకొక ఇందాక నేను చెప్పా కదా, సిల్వర్ జూబిలీలో అంతా అయిపోయిన తర్వాత వచ్చాడని. అదేవిధంగా ఈ ఫంక్షన్ కూడా రాకుండా ఒక నెల రోజుల తర్వాత పెద్దగా ఒక కారు వేసుకొని వచ్చి పోసు కొట్టి ఏదో పెద్ద ప్రైమ్ మినిస్టర్ దగ్గర పనిచేసే వాళ్ళలాగా వచ్చి, పనిచేసిన మనిషిలాగా వచ్చి వీళ్ళను మాట్లాడించి పెద్దగా చూసిపోయి తన బిల్డప్ అంతా గొప్పతనం అంతా చెప్పుకోవాలని చూశాడు. ఈ విధంగా చేయటం వల్ల మనుషులకి మంచితనం రాదు, నిగర్వి అనేటటువంటి పేరు రాదు. అదొక ఎత్తుగడలాగా వాళ్ళు ఊహించుకుంటుంటారు. ఇంకోటి, మీకు మంచి పేరు రావాలి అంటే మీ ఇంటికి వచ్చిన వాళ్ళను, ఫంక్షన్స్కి వచ్చిన వాళ్ళను మీరు ఆదరించి వచ్చావా, ఎప్పుడు వచ్చారు, కూర్చోండి అనండి. నేనేదో పెద్ద గొప్పవాడిని, పెద్ద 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 స్నేహితులు ఉన్నారు నాకు అనుకొని ఆ వచ్చిన గెస్ట్ని నీకు దగ్గర బంధువు ఎప్పుడు వచ్చేవాడైనా సరే మాట్లాడకుండా పోజు కొడితే వాడు అన్నం తినకుండా వెళ్ళిపోతాడు ఆ ఫంక్షన్కి. ఇంకొకటి, నేనేదో పెద్ద గొప్ప, అందరి ఫంక్షన్లకు నేను వచ్చినా రాకపోయినా అందరూ నా ఫంక్షన్కి రావాలి, వాడే వచ్చి నాకు బట్టలు పెట్టాలి అనేటటువంటి అహంకారం ఉండకూడదు. ఎవరిస్తే ఏ పద్ధతిలో ఇస్తే ఆ పద్ధతి సీన్ క్రియేట్ చేయొద్దు. ఏదైనా ఫంక్షన్స్, ప్రజెంట్లు, బట్టలు పెడుతుంటే సీన్ క్రియేట్ చేయకండి. సీన్ క్రియేట్ చేసి నేను తీసుకోను నాకొద్దు అనేటటువంటి స్టైల్ కొట్టకండి. ఇస్తే తీసుకోండి, దానికి ఒక సీన్ క్రియేట్ చేయకండి. నాకు వచ్చి వాడే వచ్చి పెట్టాలి, వాడు మనుషులు వచ్చి పెట్టాడా, అది ఏదేటటువంటి పొగరుబోతుతనాన్ని చూపించకూడదు. ఆ విధంగా మీరు చూపించకుండా ఉంటే మీకు మంచి పేరు వస్తుంది. ఇంకొక రకం ఏంటంటే, మీ ఇంటికి వచ్చిన వాళ్ళందరి దగ్గర నీ పిల్లల గురించే ఒక గంట మాట్లాడకండి. వాళ్ళంత గొప్ప, వాళ్ళు ఇంత పెడుతున్నారు, ఇంత చేస్తున్నారు, ఇది కట్టించారు, అది కట్టించారు అని పిల్లల గురించి మీరు ఎక్కువగా చెప్పకండి. మీ పిల్లలు నువ్వు పెట్టిస్తే నువ్వు అనుభవించు, తప్పే ఉంది. వాళ్ళ గురించి నీ స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, వచ్చినోడికి ఇంటి ముందర వచ్చినోడి దగ్గర బ్రెయిన్ వాష్ చేసుకుంటూ మాట్లాడకండి. ఇంకొకటి, మీ పిల్లలకు ఒకటి నేర్పించండి. నేనేదో గొప్పవాణ్ణి, ఈ గొప్పవాళ్ళ పిల్లలు నేను, వేరే వాళ్ళంతా నా గొప్పవాళ్ళ పిల్లలు, మా నాన్న గొప్పగా వాడు కాబట్టి అందరూ నన్ను మంచిగా చూసుకోవాలనేటటువంటి అహంకార భావం మీ పిల్లలకు తెలియజేయకండి. ఆ విధంగా చేస్తే మీకు మంచి పేరు రాదు. వాళ్ళు అహంకారులుగానే మిగులుతారు. ఒక కొద్ది సొసైటీ డబ్బులున్నవాళ్ళు, పేరున్న వాళ్ళ పక్కన చుట్టూ తిరుగుతారు కానీ సామాన్యులతోటి స్నేహితానికి పనికిరారు. వాళ్ళు మోస్ట్ యూజ్లెస్గా ఉంటారు. అందువలన చాలా జాగ్రత్తగా వాళ్ళ మంచి ప్రేమతో ఆప్యాయంగా నలుగురు వస్తే మాట్లాడించండి. అవతల వాడు రాకపోయినా వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడిస్తున్నట్టు మాట్లాడే రండి. ఉట్టప్పుడు కూడా మాట్లాడరండి, ఫంక్షన్స్ అప్పుడు కూడా మాట్లాడరండి. అప్పుడు మీకు మంచి పేరు వస్తుంది. ఇది ఇంకొకటి, ఎవరింటికన్నా పోతే స్టైలిష్గా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని పోజులు కొట్టి కూర్చోకండి. తీసుకోపోయి అక్కడ టీపాయలు అవన్నీ ఉంటాయి సామాన్లు పెట్టుకోవటానికి, అవన్నీ పెట్టుకోకుండా ఒక కుర్చీలో పెడతాడు. ఆ ఉన్న ఇల్లు చిన్నది, ఆ కుర్చీని ఈ సామాను ఆక్రమిస్తుంది. మంచిగా ఎక్కడ నీవు తీసుకోపోయిన సామాను సూట్ కేసు కానీ ఎవరింటికన్నా పోతే ఆ ఎక్కడ పెట్టాలో అక్కడనే పెట్టి బ్రీఫ్ కేసులు కానీ ఏవైనా సరే టీపాయో లేకపోతే పక్కన పెట్టండి, కుర్చీలలో పెట్టకండి. కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని పోజు కొట్టకండి. ఎవరైనా వస్తే తెలివిగా అన్నీ నాకే తెలుసు అన్నట్టుగా మాట్లాడకండి. ఎక్కువ భాగం వాళ్ళు చెప్పేది వినండి, వింటూనే అబ్జర్వ్ చేయండి. నేను బాగా శాస్త్రవేత్తను, పుస్తకాలు రాశాను, గొప్పవాడిని అన్నట్టుగా బిల్డప్లు ఇవ్వకండి. అప్పుడు మీకు మంచి పేరు వస్తుంది. ఇవి కొద్ది సూత్రాలు, కొన్ని మార్గ సందేశాలుగానే చెప్తున్నాను, కానీ ఇంకా ఎన్నో ఉన్నాయి. చాలా వచ్చే వీడియోలో అటువంటి వాళ్ళని గమనించి ఇంకా వీడియోలు తీస్తాను. మీరు మీకేమన్నా ఇబ్బందికరమైనటువంటి విషయాలుంటే నాకు చెప్తే అది కూడా నా వీడియో ద్వారా ఈ బంధువులు చేసేటటువంటి అహంకారపూరితమైనటువంటి విషయాలు, ఆయన పిల్లలకు ఆయన అహంకారం నేర్పి వాళ్ళు అహంకారంగా ఏ విధంగా ప్రవర్తించారో అన్నటువంటి విషయం కూడా మనం ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి తెలియజేయాలి. వచ్చిన ఇష్టం ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళు వస్తే బాగున్నావా, రాండి తాతయ్య, మామయ్య, అక్కయ్య అని పిలిచి ప్రేమగా, వాళ్ళేదో పెద్ద నువ్వేదో పెద్ద గొప్పగా తీసి మార్కంగా ఉండి వాళ్ళ దగ్గర పోతులు కొట్టకుండా ఉండేటట్టు చూడండి. ఈ యొక్క మీకు వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని రాయండి. అందువల్ల మీ అందరికీ మళ్ళొకసారి తెలియజేస్తున్నాను, మనం మంచి పేరు తెచ్చుకోవటానికి కొన్ని మార్గదర్శక సూత్రాలు మాత్రమే చెప్పాను. నా పేరు కందిబండ నరసింహా రావు.